నువ్వు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నీ అధ్యక్షతన ఉప ఎన్నిక జరిగితే కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాలేదు అప్పుడు కాంగ్రెస్ పార్టీ పాము అయిందా ఈ లాంటి చౌకబారు ముచ్చట్లు మాకు చెప్పకు రాహుల్ గాంధీకి చెప్పుకు నువ్వు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ సొంత జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా గెలిచింది అహంకారంతో మాట్లాడితే ప్రజలు నిన్ను అంద పాతాలానికి తొక్కుతారని అన్నారు నీ అధ్యక్షతన జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ అయింది అప్పుడు కాంగ్రెస్ పార్టీ చచ్చిన పాము అయిందా ఈ చచ్చిన పాము లాంటి చవకబారు ముచ్చట్లు మాకు చెప్పకు నీ రాహుల్ గాంధీకి చెప్పుకో చెప్పుకునేది ఉంటే ఈ అతి తెలివితేటలు అవసరం లేదు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు నువ్వు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ సొంత జిల్లాలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ గెలిచింది గెలవలేదా మొన్న అహంకారంతో మాట్లాడితే ప్రజలు నిన్ను అత్త పాతాల లోకానికి ఒకరి బిడ్డ జాగ్రత్త హెచ్చరిస్తా ఉన్నా నేను నీకు బేసిన్ల గురించి మినిమం అవగాహన లేదు దేవాదాలు ఏ బేసిన్లో ఉందంటావు బంకచర్ల యాడు ఉందంటావు బాసన్ల గురించి తెలిసినంత ఈజీ కాదు బేసిన్ల గురించి తెలుసుకోవడం